శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారి శరీరం, ఆరోగ్యం, ఆదాయం, అదృష్టం, లక్షణాలు, గుణగణాలు, ప్రేమ, దాంపత్య జీవితం, కుటుంబ బలహీనతలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం గురించి తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఎండ్రకాయ లేదా పీత అనబడు జలచరము ఈ రాశికి చెందినముగా శాస్త్రములో చెప్పబడినది. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు గొడవలు, కోట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి కర్కాటక రాశిలో వారి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన సమస్యను జటిలం చేసుకుంటారు. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీళ్ళకి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారి మనోధైర్యము కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి నాలుగు సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గములు, నిజాయితీ పరులు ఉన్నంత వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలరు. లలితా కళలలో ప్రవేశము ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణించగలరు. సంతానము పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాలలో కూడా రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. కర్కాటక రాశి వారికి నిష్కరణ శత్రువర్గము ఎప్పుడూ పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేక శ్రద్ధ అవసరము. టెండర్లు, ముద్రాణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లభిస్తాయి. ధనము విలువ చేసుకోవటానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధికముగా శ్రమపడవలసి వస్తుంది. కర్కాటక రాశి వారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా ప్రజాకర్షణ కూడా బాగా ఉంటుంది. ఫలితాలు పట్టింపులు జరగకాలము లభించును. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం వలన ప్రయోజనము ఉంటుంది. వివాదాలు ముద్రకుండానే పరిష్కరించడం శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీ ఏర్పడుతుంది.
చిన్న చిన్న సంఘటనలు సరదాగా మాట్లాడిన మాటల వలన అధికంగా నష్టపోతారు. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వటం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రం సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ అయితే దీనికి యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయము వీళ్ళకి ఉండదు. ఎవరితోనూ కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా ప్రవర్తిస్తారు. కర్కాటక రాశి వారికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలోని మనుషులు కూడా స్పష్టంగా గుర్తుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘనకార్యమైనా చేయగలరు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినను అనారోగ్యము కలిగినను ఏమాత్రం లెక్క పెట్టక సహాయం చేసే మంచి మనసు వీరియు వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరీ ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. కర్కాటక రాశి వారికి ప్రయాణం చేయు వృత్తులయందు స్థిరపడే అవకాశం ఉంటుంది. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు పైన తిరుగు వృత్తులలో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారుగా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపై ఎగుమతి దిగుమతులు, వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయముల వ్యాపారంలో కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారికి ఉద్యోగము కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్దామని అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడుసరి అని చెప్పవచ్చు. వీరి ఇల్లు బాగా తీర్చిదిద్ది గల నేర్పరులు. అదేవిధంగా ఆదాయం చేయాలయందు బాగా జాగ్రత్త పడే అలవాటు ఉంటుంది. కర్కాటక రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము లభిస్తుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీనిని ధరించడం వల్ల అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహ అనంతరం స్థూల శరీరము రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారికి వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంది. కావున ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు, ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. దాంపత్య జీవితం. కర్కాటక రాశి వారికి చెందిన వారి దాంపత్య జీవితం ఎటువంటి కష్టం లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు కలిగిన వాయి సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతారు. భర్త అప్పులలో చిక్కుకున్న సమయంలో భార్య ఆదుకునే కష్టాల నుంచి గట్టెక్కడానికి తాను పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది.
శరీరం మరియు ఆరోగ్యం. కర్కాటక రాశి వారికి చెందిన వారు సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉండాలి. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశం ఉంది కనుక ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. బాల్యంలో తలచిన కొన్ని శారీరక ఇబ్బందులు పడుచూపే అవకాశం ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అవసరం. వారు త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం ఉంది కనుక వాటిని దూరంగా ఉంచడం మేలు. ఆర్థిక స్థితి. ఈ రాశి వారికి భార్య లేదా భర్త తరపున ఆస్తులు కలిసి వస్తాయి. అయితే వాటిని ఉపయోగించుకోవడానికి ఇద్దరు విముఖత చూపిస్తారు. ఆదాయం మరియు అదృష్టం. కర్కాటక రాశికి చెందిన వారు ఆశించిన వృత్తులలో విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర తీరాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా వీరి దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా రాణించగలుగుతారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో స్థిరపడతారు. వివిధ కంపెనీలలో ఆపరేటర్లుగాను పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్షణాలను ఈ రాశి వారు పుష్కలంగా కలిగి ఉంటారు. ప్రేమ సంబంధం. కర్కాటక రాశికి చెందిన వారు అత్యంత ప్రేమ పాత్రులుగా ఉంటారు. ఎవరినైనా ప్రేమిస్తే దానిని నిలుపుకునేందుకు సమస్తం త్యాగం చేయడానికి సిద్ధపడతారు. వ్యాపారం. కర్కాటక రాశివారు వ్యవసాయం, వ్యాపార రంగాలలో బాగా రాణిస్తారు. ఈ రాశివారు ఉష్ణ ప్రాంతాలలో పర్యటనలు, వాస్తు, జల క్రీడలు, చిత్రలేఖనం వంటి విషయాలపై ప్రత్యేక ఆసక్తి కనబరుస్తారు. గుణగణాలు. ఈ రాశివారు ఎప్పుడూ అభద్రతా భావంతో ఉంటారు. వీరికి ఏ విషయంపై ఆసక్తి అనేది ఉండదు. వీరి మానసిక అభిప్రాయాలకు విలువ లేకుండా పోవటం జరుగుతుంది. ఇతరులతో ఎప్పుడూ ఏదో ఒక విషయంపై విభేదిస్తూ ఉంటారు. సమాజం కోసం ఎప్పుడూ ఏదో చేయాలని ఆసక్తి వీరికి మనసులో ఉంటుంది. విద్య. కర్కాటక రాశి వారు విద్యలో బాగా రాణిస్తారు. వీరికి విద్యా జ్ఞానం ఎక్కువ. ఏ విషయాన్నైనా ఇట్టే గ్రహించే శక్తి ఉన్నవారు. వీరి రాశికి గ్రహాలు సైతం అనుకూలంగా ఉండటం వల్ల వీరికి తిరుగులేదు. వీరు వివిధ రంగాలలో బాగా రాణించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. గృహం మరియు కుటుంబం. ఈ రాశి వారి ఉన్నతికి వారి కుటుంబం విశేషంగా కనబడుతుంది. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల కుటుంబం చేసిన త్యాగాన్ని వీరు పట్టించుకోరు. అయితే ఆ తర్వాత పరిస్థితిని, అసలు పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. తమ కుటుంబాన్ని అత్యంత ప్రేమ అభిమానంతో చూసుకుంటారు. సహజమైన బలహీనతలు. కర్కాటక రాశికి చెందిన వారిలో ప్రధానమైన బలహీనత అతిగా ఆందోళన చెందడం, అత్యంత ఆవేశాన్ని ప్రదర్శించడం. ఈ రెండు గుణాల వల్ల ముందు వెనక ఆలోచించకుండా సత్వర నిర్ణయాలు తీసుకుంటారు. క్షమాగుణం లేని వారుగా ఉండే వీరిలో పిరికితనం కూడా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలలో అస్థిర చిత్రమైన మనసు గలవారుగా ఉంటారు. వ్యక్తిత్వం. చంద్రగ్రహ ప్రభావం వీరిపై ఉండటం వల్ల వీరి మనసు క్షణక్షణానికి మారుతూ ఉంటుంది. ఈ చంచల స్వభావం వల్ల ఇతరులు వీరిని అంత త్వరగా నమ్మరు. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వీరు స్థిరచిత్తులుగా మారక తప్పదు. ఇక అప్పటి నుంచి వీరు అనుసరించే మార్గం లాభాలను తెచ్చిపెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యులకి, మీ సహోదరులకు, మీ శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.